నేరేడు చెట్టు జంబూ వృక్షం అని, జామున్ అని, బ్లాక్ బెర్రీ అని వివిధ పేర్లతో పిలువబడుతూ భారతదేశంలోనే కాక ఇతర ఆసియా దేశాల్లోనూ ప్రాముఖ్యతను సంతరించుకున్న ఔషధ వృక్షం. ప్రత్యేకమైన రంగు, రుచి, సువాసన కలిగి మధుమేహ వ్యాధిని అరికట్టగల ప్రత్యేకత నేరేడుకు ఉంది. ఆరోగ్యానికి మేలు చేయటమేగాక కొన్ని రకాల రోగాలను నియంత్రించే శక్తి నేరేడు పండ్లకు ఉంది. నేరేడు పండ్లలో పలు పోషక విలువలు ఉన్నాయి. Folic acid, phosphorus, glucose, fructose మొదలైనవి దీనిలో ఉన్నాయి. సుక్రోజ్ ఈ పండ్లలో అస్సలు లేదనే చెప్పాలి. ఈ పండ్లు జూన్, జూలై మాసాల్లో విరివిగా కాస్తాయి. ఈ చెట్లు దాదాపు అరవై నుంచి డెబ్బై వరకు సంవత్సరాలు కాపు కాస్తాయి. పులుపు, తీపి, వగరు కలగలిసిన ఈ పండ్లు గుజ్జుతో ప్రత్యేక రుచిని కలిగి ఉంటాయి. వగరుతో మధుమేహ వ్యాధి నియంత్రణ. నేరేడు పండ్లకు మధుమేహ వ్యాధి నియంత్రణలో ప్రత్యేక పాత్ర ఉంది. నేరేడు పండ్లే కాక ఆకులు, బెరడు, విత్తనాల్లో కూడా ఔషధ లక్షణాలున్నాయి. రక్తంలో గ్లూకోజ్ స్థాయిని నియంత్రించి ఇన్సులిన్ చర్యను వేగవంతం చేస్తుంది. కనుక కనీసం ఇరవై గ్రాముల పండ్లు ప్రతిరోజూ తీసుకుంటే చక్కెర స్థాయి తగ్గుముఖం పడుతుంది. నేరేడు పండు ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. నేరేడులో ఇతర పండ్ల కంటే తక్కువ కేలరీలు శరీరానికి అందుతాయని డయాబెటిక్ లివింగ్ ఇండియా తెలిపింది. సుక్రోజ్ లేకుండా గ్లూకోజ్, ఫ్రక్టోజ్ వంటి చక్కెరలు మాత్రమే దీనిలో ఉంటాయి. విత్తనాల్లోని అల్కలాయిడ్స్ హైపోగ్లైసిమిక్ ఇండెక్స్ అతి తక్కువగా ఉండి రక్తంలోని చక్కెర శాతాన్ని తగ్గిస్తాయి. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకునేవారు, ఇన్సులిన్పై ఆధారపడని వారు కూడా వేరేడు పండ్లను, విత్తనాల పొడిని ఔషధంగా వాడవచ్చు. దీనిలో పిండి పదార్థాలు, కొవ్వు అతి తక్కువగా ఉండటం వల్ల అధిక బరువు ఉన్న స్థూలకాయులకు ఇది మంచి ఆహారం. విటమిన్నితో పాటు ఫోలేట్, ఐరన్, కాల్షియం వంటి బయోఫ్లావనాయిడ్స్, యాంథోసయానిన్స్ క్యాన్సర్, గుండె జబ్బులను తగ్గిస్తాయి. పుండ్లు, క్యాన్సర్లు, చర్మ సంబంధిత వ్యాధుల నివారణ. నేరేడు ఆకులతో చేసిన కషాయం బ్యాక్టీరియల్, వైరల్ ఇన్ఫెక్షన్లు రాకుండా కాపాడుతుంది. ఆకుల్ని దంచి కషాయంగా కాచి పుక్కిలిస్తే దంత సంబంధ వ్యాధులు, చిగుర్ల వాపు, పుండ్లు వంటి సమస్యలు తగ్గటమే కాకుండా నోటి దుర్వాసన కూడా తగ్గుతుంది. ఆకు రసానికి పసుపు కలిపి దద్దుర్లు, దురదలు, ఎలర్జీలపై లేపనంగా రాస్తే ఆకులోని వగరు, సంబంధిత యాంటీసెప్టిక్ గుణాలు వ్యాధులను పూర్తిగా తగ్గించి వేస్తాయి. నేరేడులోని యాంటీ ఆక్సిడెంట్స్ రక్తంలోని క్యాన్సర్ గుణాలను నిరోధించి కాలేయం పనితీరును మెరుగుపరుస్తాయి. జీర్ణాశయ వ్యాధుల నివారణ. నేరేడు ప్రకృతి ప్రసాదించిన ఆరోగ్య ఫలప్రదాయని. కడుపులో పేరుకుపోయిన మలిన పదార్థాలను తొలగించే లక్షణం దీనికుంది. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను బయటకు పంపటానికి నేరేడు పళ్లను ఉపయోగిస్తారు.
జీర్ణాశయ వ్యాధులకు చికిత్స చేయటానికి యునాని, ఆయుర్వేద వైద్య చికిత్సల్లో నేరేడును ఉపయోగిస్తారు. ఆయుర్వేద ఔషధమైన జంబోలిన్ అనే పదార్థాన్ని అతిసార వ్యాధి చికిత్స గాయాలను మాన్పటానికి ఉపయోగిస్తారు. ఆస్తమా, గొంతు సంబంధ వ్యాధుల చికిత్స. ఆయుర్వేదంలో దీన్ని గొంతు నొప్పి, ఆస్తమా చికిత్సలకు వాడతారు. నేరేడులో ఉండే ఏ, సి వంటి విటమిన్లు కళ్ళు, చర్మాన్ని కాపాడతాయి. నేరేడు మంచి శీతలీకరణి, చలువ చేసే లక్షణాలు ఉన్నాయి. కాలేయం, మూత్రాశయ వ్యాధుల చికిత్స. కాలేయం పనితీరును క్రమబద్ధీకరించటానికి లేదా శుభ్రపరచటానికి నేరేడులోని యాంటీ ఆక్సిడెంట్స్ దివ్యౌషధంలా పనిచేస్తాయి. మూత్రం మంట తగ్గటానికి నిమ్మరసం, నేరేడు రసం రెండు చెంచాల చొప్పున నీళ్లలో కలిపి తీసుకోవాలి. ఈ పండులోని యాంటీ ఆక్సిడెంట్స్ మెదడుకు, గుండెకు ఔషధంలా పనిచేస్తాయి. దీనిలో ఉండే వగరు షుగరుకు ఔషధంలా పనిచేస్తుంది. నేరేడుతో పచ్చళ్ళు, జామ్లు, రసాలు తయారు చేసుకోవచ్చు. నేరేడు జ్యూస్. నేరేడు మెనస్ ఒకటి కిలో, పంచదార ఒకటి కిలో, నీరు అరలీటరు, నిమ్మ ఉప్పు ఐదు గ్రాములు, ఒక చెంచాడు సోడియం బెంజోయేట్ రెండు గ్రాములు, అరచెంచా. ఈ పండ్లను శుభ్రంగా కడిగి పొడిబట్టతో తుడుచుకోవాలి. నేరేడు పండ్లను శుభ్రంగా కడిగి చేతితో పిసికి నీరు కలపకుండా స్టవ్ మీద పెట్టి పది నీళ్లు ఉడికించి స్థాయినర్లో వేసి జ్యూస్ తీసి పక్కన ఉంచాలి. పంచదారకు కొద్దిగా నీటిని కలిపి పలుచటి సిరప్గా స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. దీనికి నిమ్మ ఉప్పు, నేరేడు పండు రసం, ద్రాక్ష ఎసెన్స్ కలిపి స్టెరిలైజ్డ్ సీసాలో నిల్వ ఉంచుకుని వాడుకోవాలి. ఈ రసానికి ఒకటి పాయింట్ మూడు నిష్పత్తిలో నీరు కలుపుకుని వాడుకోవచ్చు. ఇలా నిల్వ చేసుకున్న రసం మంచి పోషక విలువలతో పాటు రుచిని, ఆరోగ్యాన్ని అందిస్తుంది. నేరేడు పొడి. నేరేడు కాయలను సేకరించి పరిశుభ్రంగా కడిగి పొడి బట్టతో తుడిచి ఎండలో కాని సోలార్ డ్రయర్లో కాని బాగా ఎండనివ్వాలి. తేమ అంతా తగ్గిపోయి సుమారు పది నుంచి పన్నెండు వరకు శాతం ఉన్నప్పుడు తీసి మిక్సీలో వేసి పొడి చేసుకుని ఉంచుకోవాలి. ప్రతిరోజూ ఉదయం పరగడుపున నీటితో కాని తేనెతో కాని కలిపి ఒక స్పూను పొడిని తాగితే మధుమేహ వ్యాధి తగ్గుముఖం పడుతుంది. ఇలాంటి వగరుతో కూడిన నేరేడు పండు ఉసిరి వంటి పొడులను, కాయలను ఒక ఆరు నెలల పాటు తాగితే రోగుల్లో మధుమేహ వ్యాధి తగ్గినట్లు పరిశోధనల ద్వారా వెల్లడైంది. కనుక కనీసం మూడు నెలలకోసారి రక్తంలో చక్కెర స్థాయిని లాబ్లో కాని ఎలక్ట్రానిక్ గ్లూకోమీటర్ ద్వారా స్వయంగా ఇంటివద్దేగాని పరీక్షించుకోవటం మంచిది.